పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలం కుప్పనపూడి గ్రామంలో గత వైసీపీ ప్రభుత్వంలో చిన్న సన్నకారు రైతులను, ఆక్వా చెరువుల యజమానులను కోర్టు స్టేలతో అధికారులను అడ్డుపెట్టుకుని ఇబ్బందులు సృష్టించిన మోటుపల్లి రాజును తిరిగి తెలుగుదేశం ప్రభుత్వానికి దగ్గరయ్యే విధంగా ఏపీఐఐసి చైర్మన్గా ఎన్నికైన మంతెన రామరాజుకు శుభాకాంక్షలు తెలుపుతూ ప్రముఖ పత్రికలో సీనియర్ టీడీపీ నాయకుడినని యాడ్ ఇవ్వడంపై గ్రామంలోని తెలుగుదేశం జనసేన నాయకులు పత్రికా సమావేశంలో ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామంలో మంచినీటి చెరువుకు, బోధులకు, కాలువలకు అడ్డంకిగా హైకోర్టు స్టేలు తెచ్చి అధికారులను అడ్డుపెట్టుకుని ఇబ్బందులకు గురిచేసిన మోటుపల్లి రాజును తెలుగుదేశం నాయకుడిగా గుర్తించవద్దని, కార్యకర్తగా కూడా గుర్తించవద్దని ఎమ్మెల్యే కనుమూరి రఘురామకృష్ణరాజుకు, ఏపీఐఐసి చైర్మన్ మంతెన రామరాజుకు గ్రామ తెలుగుదేశం జనసేన నాయకులు, రైతులు వేడుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో బండారు మణి, నూకల రామదాసు, ఉప సర్పంచ్ జన్ను గోపి, తెలుగుదేశం పార్టీ గ్రామ పార్టీ అధ్యక్షులు మద్దిశెట్టి త్రిమూర్తులు, జనసేన గ్రామ పార్టీ అధ్యక్షులు బండి వెంకటేశ్వరరావు కొండ, బళ్ళా బలరాం తదితరులు పాల్గొన్నారు.
పూడి గ్రామంలో గత 5 సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ పాలనలో ఏ రకమైనటువంటి వ్యవసాయ రంగ అభివృద్ధి జరగలేదు. గౌరవ ఎమ్మెల్యే గారు రఘురామకృష్ణరాజు గారు వచ్చిన తర్వాత ఊరంతా కాలువలు తవ్వించనివ్వండి, బోధులు తవ్వించనివ్వండి, అగ్రికల్చర్కి సంబంధించిన అభివృద్ధి పనులు ఒక ఎత్తున మొదలయ్యాయి. కానీ ఈ నేపథ్యంలో కొంతమంది చీడ పురుగులు ఊళ్ళో ఉన్నటువంటి చిన్న రైతుల మీద, కాలువల మీద, బోధుల మీద హైకోర్టు నుంచి స్టేలు తీసుకొచ్చి పూర్తిగా వ్యవసాయ రంగం యొక్క అభివృద్ధిని అడ్డుకుంటున్నారు. చిన్న చిన్న రైతులు, నిరక్షరులు అయినటువంటి కొంతమంది రైతుల్ని చాలా బాగా బాధ పెడుతున్నారు. మొన్న శనివారం నాడు ఈనాడు పేపర్లో మంతెన రామరాజు గారిని అభినందనలు తెలుపుతూ మోటుపల్లి రాజు అనే ఆయన సీనియర్ టీడీపీ నాయకుడి కింద ప్రకటించుకున్నాడు. అతను సీనియర్ టీడీపీ నాయకుడు కాదు, వైసీపీకి చెందిన వ్యక్తి. వైసీపీలో ఉండగా రైతులందరినీ బాధపెట్టి, తెలుగుదేశం కార్యకర్తల్ని, జనసేన కార్యకర్తల్ని వీళ్ళందరినీ బాధపెట్టి ఇవాళ తెలుగుదేశం నాయకుడు అని చెప్పుకుంటున్నాడు. అతన్ని పరిస్థితి గమనించి తగు చర్య తీసుకోవాలని ప్రజల్ని, అధికారుల్ని, ఎమ్మెల్యే గారిని పత్రికా సమక్షంగా కోరుతున్నాం.
అండి, నా పేరు బళ్ళ బలరాం అండి. నాది ఆకివీడు అండి. నాకు 3 ఎకరాల కుప్పనపూడిలో 3 ఎకరాల చెరువు ఉందండి. నా సరిహద్దు రైతు మోటుపల్లి రాజు గారు నా చెరువుకు పర్మిషన్ లేదని చెప్పి స్టే తీసుకొచ్చి దాన్ని అలా బీడు పెట్టించేశారండి. నేను పర్మిషన్ కోసం అప్లై చేసుకున్నా సరే నాకు పర్మిషన్ రాకుండా మోటుపల్లి రాజు గారు అధికారులతో ఆపిచ్చారండి. గత సంవత్సరం నుంచి దాన్ని బీడు పెట్టారండి. నాకు ఏం చేయాలో పాలుపోవట్లేదండి. తర్వాత అసలు పర్మిషన్ అంటే ఏంటని చెప్పి మోటుపల్లి రాజు గారికి అసలు పర్మిషన్ ఉన్నాయా లేవని చెప్పి నేను ముందుకెళ్ళానండి. అతని చెరువు కూడా పర్మిషన్ లేవని తెలిసిందండి. అధికారులకు చెప్పానండి, అతను కూడా పర్మిషన్ లేవు కదంటే మేమేమీ చేయలేమన్నారండి. నేను హైకోర్టుకి వెళ్ళి ఆయన మీద పర్మిషన్ లేవు కాబట్టి అతని చెరువు కూడా నిలుపుదల చేయాలని నేను ఆర్డర్ తెచ్చుకున్నానండి. ఆయన మోటుపల్లి రాజు గారు ఆ పర్మిషన్ని అమలు చేయకుండా ఎప్పుడు వచ్చిందంటే 2023 డిసెంబర్లో వచ్చిందండి ఆర్డర్ ఇది. అప్పటి నుంచి కూడా అధికారులని మభ్యపెట్టి ఏ రకంగా ఆపారో తెలియదు. అతను యథేచ్ఛగా అతని చెరువులు అతను చేసుకుంటున్నారండి. నా చెరువు అయితే చేయనివ్వట్లేదండి. ఈ కంప్లైంట్ అంతా ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారి దృష్టికి తీసుకెళ్ళానండి. ఆయన అధికారులకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారండి, నేను అర్జెంటుగా అమలు చేయమని చెప్పారండి. ఇప్పుడు ముందుకెళ్తున్నారండి పనులండి.
కుప్పనపూడి గ్రామం అండి. నా పేరు నూకల రామదాసు. నాకు కుప్పనపూడి గ్రామంలో చెరువు ఉందండి. ఆ చెరువు పక్కనే మోటుపల్లి రాజు గారు నా పక్కన చెరువు గల ఆయన ఉన్నాడు. పంట బోధిలోంచి ఆయనకే బోధి నాకు సొంతం అని అడ్డం వేసి తీయకుండా దానికి కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చాడండి. ఆ స్టే తెచ్చి ఆఫీసర్ల మీద, మా మీద, అందరి మీద కేసులు పెట్టి ఓసారి కేసు పెట్టాడండి, అయిపోయింది. మళ్ళీ తర్వాత కూడా మళ్ళీ ఇంకోసారి మేము అడ్డం తీసామని కేసు పెట్టాడండి. కోర్టులు తిప్పుతున్నాడండి. మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నాడు. మాకు నీళ్లు రానివ్వకుండా, మాకు వచ్చేదేమో పంట బోధి, పంట నీళ్ళు రానివ్వట్లేదు. మాకు ఇంకో కాలం నుంచి ఈ ఊళ్ళో, ఈ గ్రామంలో ఉన్న బోధులన్నీ కూడా, కుప్పనపూడిలో గ్రామంలో ఉన్న బోధులన్నీ కూడా అజ్జమూరు శాల నుంచి కాంక్రీట్ సులూస్కి ప్రతి బోధు లింక్ అండి. ఆ కాలంలోంచి ఈ కాలువ బోధులు అలా అయితే ఆ బోధులకు అడ్డం వేసి, ఇక్కడ వరకే నాదే, నా బోధి సొంతం అని మమ్మల్ని అందరి నన్ను నా పక్క రైతులు కడ్డెడ్డి రామకృష్ణ, కడ్డెడ్డి శ్రీకాంత్, కడ్డెడ్డి శ్రీనివాసరావు అనే రైతుల్ని, ఇంకా ఇతర ఇతర రైతులను అందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నాయండి. ఇబ్బంది పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టి మమ్మల్ని చెరువులు చేసుకునే కూడా ఇబ్బందులు పెట్టి మమ్మల్ని ఇబ్బందులు
కుప్పనపూడి తెలుగుదేశం పార్టీ మద్దిశెట్టి త్రిమూర్తులని నేను మా పార్టీని సంప్రదించుకోకుండా, మమ్మల్ని సంప్రదించుకోకుండా అధ్యక్షుడైన నేను ఈ ఈ మన అంగన్వాడీ స్కూల్ మీద ఇట్ల మీద కోర్టుకి తెచ్చి ఇవన్నీ ఇబ్బందులు పెడుతున్నారు. ఆ స్కూల్ కట్టేదాన్ని కట్టనివ్వకుండా ఆపించేశారు. ఆ స్కూల్ ఆగిపోయింది. అది స్టేలు తెచ్చి ఇలాగ ఇబ్బందులు పెడుతున్నారు మమ్మల్ని ఊర్లో, గ్రామంలో.
కుప్పనపూడి గ్రామ ప్రెసిడెంట్, జనసేన పార్టీ ప్రెసిడెంట్ని. అలాగే మా ఊర్లో కూటమి వచ్చిన తర్వాత ఫస్ట్ ఏమో ఈనాడు వైఎస్ఆర్లో ఫోటోలు దిగాడు మోటుపల్లి రాజు గారు.
ఎవరు?
రెండోసారి ఏమో కలపటి సేవకేమో పార్టీకి పోటీ తిరిగాడు. సింహానికి 100 ఓట్లు వచ్చినాయి. కూటమి రాగానే పైన జెండా కట్టి తెలుగుదేశం జెండా, నేను ఎప్పటి నుంచో 10 సంవత్సరాలు బట్టి 40 సంవత్సరాలు బట్టి జెండా తెలుగుదేశం పార్టీలో ఉన్నాను అంటున్నాడు అతను. ఏ పార్టీ అయితే ఆ పార్టీకి ఇంట్లో ఉండి రాజకీయం చేస్తాడు. రైతుల్ని బోధులాట్లకి అడ్డమేస్తాం. రెండోది మాదిరి బక్కల బతకనెత్తలేదు. చుట్టుపక్కల రైతులు ఎవరున్నా సరే మాదిరిగా బెదిరించి కోర్టుకు వెళ్తాం. బాగా అలవాటు అయిపోయింది ఆయనకి. బోధులకు అడ్డేస్తాలు అయ్యినాయి. దానికి ఆ పార్టీ తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా తిరగలేదు. దాంట్లో అతను పార్టీలో రాలేదైనా తిరగకుండానే ఇవాళ జెండా కట్టి ఎమ్మెల్యే దగ్గరేమో నేను ఎప్పటి నుంచో 40 సంవత్సరాలు బట్టి పార్టీలో ఉన్నానని చేస్తున్నాడు మోటుపల్లి రాజు గారండి. ఖచ్చితంగా ఆయన పార్టీకి వత్త కుదరదండి. కూటమి పార్టీలో చర్య తీసుకోవాలని కోరుతున్నాను.